Hi hello welcome to Srivalli collection. మీరందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే నా పాత వీడియోలు అందరూ చూసినట్టయితే లైక్ చేయండి, చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కూడా కొత్త వీడియోలు మళ్ళీ లైక్ అండ్ షేర్ చేయండి. ఈరోజు సమ్మర్ స్పెషల్గా మన శారీస్ కాటన్ శారీస్ వచ్చాయి మన మన ఛానల్లో. చూసారా? Pure cotton pure cotton pure cotton sarees వచ్చాయి. ఎప్పుడు నేనే చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ ఉన్నారు నాతో. ఈసారి నా కలెక్షన్ నా ఫ్రెండ్స్ తో చూపించాలనుకుంటున్నాను. ఓకే,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srivalli collections. ఇప్పుడు సుమక్క చెప్పింది కదా వాళ్ళ ఫ్రెండ్స్ అని, అందులో ఒక ఫ్రెండ్ నేనే అండి. కాటన్ శారీస్ చూసారా ఎంత బాగున్నాయి, క్లాత్ కూడా ఎంత బాగుందండి.
Hi friends, welcome to Srivalli collections. ఇందులో సమ్మర్ స్పెషల్గా కాటన్ శారీస్ వచ్చాయి చూడండి ఎంత బాగుందో.
చూసారా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ కాటన్ శారీస్ కట్టుకోవడానికి వస్తారు, చూపిస్తారని చెప్పానుగా. చూడండి ఎంత బాగున్నాయో చూసారా? Yellow colour, maroon yellow colour కి ఆరెంజ్ బార్డర్, మెరూన్ కలర్ కి పింక్ బార్డర్. చూసారా ఎంత బాగుందో కలర్ కలర్ కాంబినేషన్. వీటిలలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీన్, ఆరెంజ్ చూసారా ఎంత బాగున్నాయో. కాటన్ కి సమ్మర్ కి సమ్మర్ కాటన్ స్పెషల్ గా ఎంత బాగున్నాయో చూడండి కలర్స్. చూసారా? మీకు కనుక ఇందులో కలర్స్ ఏవైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కి మెసేజ్ చేయండి. గ్రూప్ లో తప్పకుండా మెసేజ్ మాత్రం తప్పకుండా చేయండి. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి Collections.
Srivalli collections. Thank you friends, bye.
Bye friends.